ఈ నెల ఆరో తేదీన నిర్వహించినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క జీతాలు ఇచ్చేదానికి ఏర్పాటు చేసినటువంటి ఆప్కాస్ సంస్థని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకి ఆ సేవలను అప్పచెప్తూ క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆప్కాస్ సంస్థను కూడా రద్దు చేస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో నేడు ముఖ్యమంత్రి గారికి సామూహికంగా లేఖల ద్వారా తమ విజ్ఞప్తులను ఈరోజు మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున తెలుపుకుంటున్నారు. అందులో భాగంగానే నేడు బద్వేలు మున్సిపాలిటీలో కూడా కార్మికులంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖలు రాయడం జరుగుతోంది. ఈరోజు గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ హామీని తుంగలో తొక్కి ఆప్కాస్ సంస్థను ప్రవేశపెట్టి ఆప్కాస్ సంస్థ ద్వారా కార్మికుల యొక్క యోగక్షేమాల్ని, జీతభత్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. నేడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఆప్కాస్ సంస్థను రద్దు చేసి దళారీ వ్యవస్థను పెంచి పోషించేదానికి ఈరోజు పూనుకోవడం సరైనటువంటిది కాదు. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఆప్కాస్ సంస్థ ద్వారా కార్మికులకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఆప్కాస్ సంస్థ వచ్చిన తర్వాత రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ కమిషన్లు లేకుండా జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కార్మికుల దగ్గర కట్ అవుతున్నటువంటి ఈపీఎఫ్, పిఎస్ఐ లాంటివి కూడా ఈరోజు సక్రమంగా అమలవుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈరోజు సక్రమంగా అమలవుతున్నటువంటి ఆప్కాస్ సంస్థని కూడా రద్దు చేస్తే అందుకు ఇంకా బాగా ఉన్నటువంటి ఒక మంచి వ్యవస్థను తీసుకురావాలా. మంచి వ్యవస్థ అంటే ఈరోజు పర్మనెంట్ తప్ప మంచి వ్యవస్థ వేరేది లేదు. కాబట్టి ఈరోజు కార్మికులంతా కూడా ముక్త కంఠంతో వారి యొక్క ఉద్యోగాల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు కోరుతున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా చర్యలు చేపట్టి ఆప్కాస్ కనుక రద్దు చేస్తే పర్మనెంట్ చేయాలని, లేకుండా పర్మనెంట్ కాకుండా థర్డ్ పార్టీ, మూడో పార్టీ ఏజెన్సీలకు కానీ అప్పచెప్తే రానటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో ఒక దీర్ఘకాలికమైనటువంటి పోరాటాన్ని రూపొందిస్తాం. దీర్ఘకాలికంగా సమ్మెకు కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. K Nagendrababu, A P municipal workers and employees federation రాష్ట్ర నాయకులు.